జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ జెట్ చెన్నై ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహించిన 30వ వార్షిక ఆధ్యాత్మిక పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఈ పోటీలో నగరంలోని వివిధ పాఠశాలల నుంచి దాదాపు 1200 మందికి పైగా విద్యార్థులు పాల్గొని ప్రతిభను చాటుకున్నారు. విజేతలుగా నిలిచిన చిన్నారులకు నిర్వాహకులు బహుమతులు, సర్టిఫికేట్లు బహుకరించి అభినందించారు. జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై విభాగం అధ్యక్షులు రవీంద్ర కుమార్ రెడ్డి అధ్యక్షతన జూలై 14న భజన పోటీలు నిర్వహించగా జూలై 20, 21 తేదీల్లో 2 రోజుల పాటు రామాయణంలోని సుందరకాండపై డ్రాయింగ్, క్విజ్ పోటీలు, విష్ణు సహస్రనామం, అష్టకాలు, యతిరాజ వింశతి, రామాయణం, నాయలార దివ్య ప్రబంధం మొదలైన ఆధ్యాత్మిక పోటీలు ఘనంగా నిర్వహించారు. జూలై 20వ తేదీ శనివారం జరిగిన పోటీలకు శ్రీ త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి పాల్గొని పోటీలను ప్రారంభించి చిన్నారులను ఆశీర్వదించారు. అలాగే జూలై 21వ తేదీ ఆదివారం పోటీలను గురుపూర్ణిమ సందర్భంగా ముందుగా చిన్నజీయర్ స్వామికి అష్టోత్తర పూజలు చేసి ప్రారంభించారు. చిన్నారులను ఉద్దేశించి రవీంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో జెట్ చెన్నై వార్షిక పోటీలు 2024 3 రోజుల పాటు నిర్వహించామన్నారు. విద్యార్థులు ఉత్సాహంగా, ఆసక్తిగా పాల్గొనడంతో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎక్కువగా ఉందని అన్నారు. రానున్న రోజులలో ఈ వార్షిక ఆధ్యాత్మిక పోటీలను పెద్ద ఎత్తున నిర్వహించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రధానంగా జెట్ వార్షిక పోటీలకు దాతల సహకారం మరువలేనిదని తెలిపారు. జెట్ చెన్నై వార్షిక పోటీలకు శ్రీ సిటీ గోపురం పసుపు సంస్థ, విపిఆర్ నాయుడు హాల్ నిర్వాహకులతో సహా ఎంతో మంది దాతల సహాయ సహకారాలు అందించారని వారికి జెట్ చెన్నై తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీడీ చారిటీస్ ట్రస్టీలు Utukuri Sarath Kumar, SL Sudarsanam Kishore, DRBCC charities managing trustee Mukkala Kannaiah Shetty, PRC చారిటీస్కి చెందిన కోట సుధాకర్, కాకుమాని చారిటీస్ నిర్వాహకులతో పాటు ప్రముఖులు, జెట్ సభ్యులు పివిఆర్ కృష్ణారావు, ఇతర జెట్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో జూలై 3, 1993వ సంవత్సరాన యతిరాజ కళ్యాణ మండపంలో జీయర్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆవిర్భవించింది. 1994 నుంచి మేము చిన్న బాలురికి ఈ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. ఇది 31 వార్షిక ఉత్సవం. ఈ ఒక్క సంవత్సరం పోయిన ఆదివారం 14వ తేదీ భజన కాంపిటీషన్లు కండక్ట్ చేసినాం. ఈ నిన్న శనివారం, ఈరోజు ఆదివారం చిన్న బాలురికి అష్టకం, విష్ణు సహస్రనామం, ముకుందమాల వాటిలో అవధానం కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. మాకు ప్రతి ఒక్క సంవత్సరం ఎన్రోల్మెంట్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఈ ఒక్క సంవత్సరం 12 మంది బాలురులు దీనికి ఎన్రోల్ అయ్యారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఉత్సాహం మాకు ఇంకా ఉత్సాహం ఇచ్చేసేసి ప్రతి ఒక్క సంవత్సరం ఈ విధంగా మేము స్వామిగారి యొక్క మంగళాశాసనంతో చేయాలని మేము కోరుతున్నాం. మాకు ఎన్నో విధాలుగా అనేక రకమైన దాతలు ఈ కండక్ట్ చేసేదానికి మాకు సహకరించారు. వాళ్ళందరికీ మా ప్రణామాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మా కమిటీ మెంబర్ ముక్కాల సౌజన్య గారు మాట్లాడతారు.
జై శ్రీమన్నారాయణ. ఈ కాంపిటీషన్స్ నిన్న ఇవాళ జరిగిన వాటిలో మొత్తం 1071 మంది వచ్చారండి. ఇది కాకుండా ఈ వీళ్ళు చేసే చూడంలో స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా దాదాపు 100 మంది వరకు ఎక్స్ట్రా వచ్చారు. సో అప్పటికప్పుడు వాళ్ళకి అది మిగతా వాళ్ళని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అది చెయ్యాలి అన్న వాళ్ళు చెప్పాలన్న ఆసక్తితోటి ముందుగా వచ్చి వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. సో వచ్చే సంవత్సరం దీనికి ఇంకా ఎక్కువ చేసి అభివృద్ధి చేయాలి. పేరెంట్స్, తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకి ఈ చిన్నప్పటి నుంచి ఇలా వాళ్ళకి చెప్పి వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
இன்னைக்கு நான் பார்ட்டிசிபேட் பண்ண ஜியர் எஜுகேஷனல் ட்ரஸ்ட் காம்படிஷனில் 3 வருஷமா பார்ட்டிசிபேட் பண்ணுறேன். எனக்கு இந்த வருஷம் தேர்ட் ப்ரைஸ் வந்தது. ஹயக்ரீவ ஸ்தோத்திரம்ல தேர்ட் ப்ரைஸ் கிடைச்சிட்டு நான் ரொம்ப சந்தோஷமா இருக்கேன். ஸ்ரீமான் வெங்கடநாதார்ய கவிதார்க்கிக கேசரி வேதாந்தாச்சாரிய வரியோ மே சந்நிதத்தாம் சதா ஹிருதி. ஞானானந்தமயம் தேவம் நிர்மலஸ்படிகாகிருதிம் ஆதாரம் சர்வ வித்யானாம் ஹயக்ரீவமுபாஸ்மஹே.
என் பேர் ஸ்ரீ நாகேஸ்வர். நான் வந்து விவேகானந்தா ஸ்கூலில் 4th standard படிக்கிறேன். விஷ்ணு சகஸ்ரநாமம். விஸ்வம் விஷ்ணுர்வஷட்காரோ பூத பவ்யபவ பிரபு பூதகிருத் பூதபிருத்பாவோ பூதாத்மா பூதபாவனஹ பூதாத்மா பரமாத்மா ச முக்தானாம் பரமாகதிஹ.
என் பேர் சுதர்சனன். நான் வந்து PSBB KK நகரில் படிக்கிறேன். நான் வந்து இது என்னோட செகண்ட் டைம். ஃபஸ்ட் டைம் நான் வந்து ஃபர்ஸ்ட் ப்ரைஸ் வின் பண்ணேன். செகண்ட் டைம் வந்து எனக்கு இப்போ ப்ரைஸ் கிடைக்கல. ஆனாலும் நான் வந்து நிறைய கற்றுன்னு இருக்கேன். இப்போ நான் ஒரு பாசனம் சொல்கிறேன்.
கதிரவன் குணதிசை சிகரம் வந்தணைந்தான். கனையிருளகன்னது காலையம் பொழுதாய் மதுவிரிந்தொழுகின மாமலரெல்லாம் வானவரசர்கள் வந்து வந்து ஈண்டி எதிர் திசை நிறைந்த நரிவரடும் புகுந்த இருங்களிற்றீட்டமும் பிடியோர் முரசும் அதில் தளில் அலைகடல் போன்றுவதெங்கும் அரங்கத்தம்மா பள்ளி எழுந்தருளாயே.